వివరాల్లోకి వెళ్తే పార్టీ కోసం కష్టపడిన వారి కోసం త్వరలోనే నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తామని టీడీపీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. కింది స్థాయి నుంచి ఎవరు ఎక్కడ పార్టీ కోసం పనిచేశారో వారికే పదవులు దక్కేలా అధ్యయనం ప్రారంభించామని ఈ సందర్భంగా చంద్రబాబు స్పష్టం చేశారు. నేతలు, కార్యకర్తలు సాధికారత సాధిస్తే పార్టీ పునాదులు బలంగా ఉంటాయని పేర్కొన్నారు. అన్నా క్యాంటీన్లు ఎక్కడెక్కడ మూతపడ్డాయో వాటిని వంద రోజుల్లోనే తెరిపించే కార్యక్రమం ఉంటుందన్నారు. గత ఇరవై ఏళ్లలో ఎన్నడూ గెలవని సీట్లలో కూడా ప్రజలు టీడీపీకి అధికారాన్ని కట్టబెట్టారంటే అది వారు పెట్టుకున్న నమ్మకమని చెప్పారు. కూటమికి తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్, యాభై ఏడు శాతానికి పైగా ఓట్లు వచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావించారు. కూటమిలోని మూడు పార్టీల పాత్ర ఎంతో కీలకంగా పనిచేసిందన్నారు. ఈ ఘన విజయానికి కారణమైన కార్యకర్తల రుణం తప్పకుండా తీర్చుకుంటారని చంద్రబాబు స్పష్టం చేశారు. ఐదేళ్ల పాటు కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడ్డారన్నారు. అధికారం ఉందని కక్ష సాధింపులు, ప్రజా వ్యతిరేక పనులు చేయవద్దని సూచించారు. ఎమ్మెల్యేలు, నేతలు, కింది స్థాయి కార్యకర్తలు విస్మరించకూడదన్నారు. బాధ్యతగా చిత్తశుద్ధితో పనిచేస్తే ప్రజలు మళ్లీ అధికారం ఇస్తారని దిశానిర్దేశం చేశారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి యశ్వంత్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి యశ్వంత్, మొత్తంగా కార్యకర్తలకు సంబంధించి లేకపోతే నామినేటెడ్ పోస్టులకు సంబంధించి కింది స్థాయి నుంచి ఎవరెవరు కష్టపడ్డారో వాళ్ళకి ఖచ్చితంగా ప్రిఫరెన్స్ ఉంటుందని చంద్రబాబు చాలా స్పష్టంగా పేర్కొన్నారు. అసలు మొత్తంగా చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి యశ్వంత్?
రైట్ విజయ్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నూతనంగా ఏర్పడింది. దీనికి సంబంధించిన కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు అయితే నామినేట్ పదవులపై మాత్రం ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. పార్టీ కోసం కష్టపడిన పని చేసిన వారికే నామినేట్ పదవులు వరిస్తాయని మాత్రం చంద్రబాబు అయితే స్పష్టంగా చెప్పారని చెప్పుకోవచ్చు. గతంలో మాదిరిగా జాప్యం చేయకుండా నామినేట్ పదవుల్లో భర్తీ చేయాలనేది ఆయన భావిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. పార్టీ కోసం ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు జరిపిన టెలికాన్ఫరెన్స్ లో అయితే చంద్రబాబు ముఖ్యంగా స్పష్టం చేశారని చెప్పినట్టు తెలుస్తుంది. కూటమి విజయానికి ముఖ్య కారకులైన కార్యకర్తలకే అంకం చేసినట్లయితే టెలికాన్ఫరెన్స్ లో కూడా చంద్రబాబు తెలిపారు. ఈ ఘన విజయానికి కారణమైన కార్యకర్తలు రుణం తీర్చుకోవాలనేది అయితే మాత్రం ముఖ్యంగా మనకు తెలుస్తుంది. త్వరలోనే నామినేటెడ్ పదవులు అయితే మాత్రం భర్తీ చేయనున్నారు చెప్పారు. ఏ ఎవరు ఏ మేరకు పని చేశారో సమాచారాన్ని బట్టి ఈ దీన్ని ఈ పార్టీలో కూడా సమాచారం పూర్తిగుందనేది మాత్రం అయితే చంద్రబాబు చెప్పారు. కష్టపడిన వారికి ప్రోత్సాహం కూడా ఉంటుందని అయితే చంద్రబాబు పూర్తిగా నిన్న జరిగిన కాన్ఫరెన్స్ లో అయితే పేర్కొన్నారని చెప్పుకోవచ్చు. అధికార లోకి వచ్చామని కక్ష సాధింపు చర్యలు కూడా పాల్పడదైతే చెప్పారు. గత ప్రభుత్వంలో తప్పు చేసిన వారిని అయితే చట్టపరంగా శిక్షించామని చెప్పారు. ఇది అన్నింటిలో ఓవరాల్ చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు ఉంటారో వాళ్ళకి మాత్రమే నామినేటెడ్ పదవులు మాత్రం వరిస్తాయనైతే మాత్రం కూడా చంద్రబాబు నిన్న టెలికాన్ఫరెన్స్ లో చెప్పుకున్నారు. మరో విధంగా చూసుకున్నట్లయితే మాత్రం వంద రోజుల్లో కూడా అన్నా క్యాంటీన్ ని పునరావృతం చేస్తామని చెప్తున్నారు. గత ఇరవై ఏళ్ళుగా ఈ గెలవలేని సీట్లు ఇప్పుడు వరించాయి అంటూ కూడా చెప్పడం చెప్పారు. దీనికి సంబంధించిన కూడా మనం చూసినట్లయితే మాత్రం కూటమి తొంభై మూడు శాతం స్టేట్ రేటు ఉంచిందిగా యాభై ఏడు శాతం ఓట్ షేర్ ను కూడా సాధించాలనేది ఈ ఎన్నికల్లో ప్రజలు మెజారిటీని మాత్రం ఇచ్చారని చెప్తున్నారు. దీనికి సంబంధించిన మనం మెజారిటీని పూర్తిగా కాపాడుకోవాలని కార్తీ కార్యకర్తలకు సాధ్యమైనంత వరకు అందుబాటులోనే సీఎం ఉంటారనేది చెప్పినట్లు పరిస్థితి అయితే నిన్న టెలికాన్ఫరెన్స్ లో ఏర్పడింది.
Right, thank you Yashwant.